అందరికీ నమస్కారం. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచిగా బ్రతకాలి. తప్పు చేసిన వారు రాజులైనా ఎవరైనా సరే పరశురాముడు వాళ్ళు తలలు తీసేశాడు. ఎంతో గొప్ప విద్యలకు మంత్రశాస్త్రంకి వారు ఋషులు, గురువులు. పరశురాముడు గొప్ప ఆచార్యులు, ఋషి, యోధుడు, ధర్మవీరుడు, ధర్మ రక్షణలో క్షత్రియుడు, బ్రహ్మ విద్యకు గురువుగా ఎన్నో అద్భుతమైన సాధనా రహస్యాలు సిద్ధి పొంది సాధించి లోక కళ్యాణం కోసం అందించారు. వారికి జాతి అహంకారం లేదు, కులపిచ్చి లేదు, స్వార్థం లేదు. ధర్మం రక్షించడానికి భయం అనేది లేదు. తప్పు చేయని వారికే తప్పును ఖండించే హక్కు ఉంటుంది. నేటి సమాజం కూడా వారినే ఆదర్శంగా తీసుకోవాలి. తప్పు ఎవరు చేసినా ఖండించాలి. అంత గొప్ప పరశురాముడు మహావిష్ణువు యొక్క అవతారం. దేవీ ఉపాసన గురించి, శ్రీ ధర్మశాస్త్ర యొక్క సాధన గురించి, అనేక మంత్ర విద్యల గురించి ఎన్నో ఉపాసనా విధానాలు అందించారు. అంటే అవన్నీ ఎంతో గొప్ప విద్యలే కదా. అవి సమాజానికి ఉపయోగపడాలనే కదా. మనం ఏం చేస్తున్నాం? అడ్డదారిలో సమస్యలు తొలగే మార్గాలు వెతుకుతున్నాము, కులపిచ్చుతో కొట్టుకుంటున్నాము. ప్రతి ఒక్క బీజం ఒక దేవతా స్వరూపంగా ఉంటుంది. బీజం అంటే ఏంటి? అందులో ఒక మహావృక్షం దాగి ఉందని అర్థం. ప్రతి ధ్వనికి నాడిలో స్పందన ఉంటుంది. ముఖ్యంగా ఓంకారం అన్ని బీజాలకు తల్లి లాంటిది. డెబ్బై రెండు వేల నాడులలో స్పందన కలిగిస్తుంది. ఓంకారం అమృత ఘడియల్లో జపించడం వల్ల మానసిక శారీరక ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. పరశురామ కల్పం దక్షిణ సమాయాచారం పద్ధతిలో ఎంతో పవిత్రనైన సాధన చేస్తున్నాము. ఎన్నుకునే మార్గం కూడా ధర్మబద్ధంగా నేటి సమాజానికి ఆదర్శవంతంగా ఉండాలి. దానికోసం చదువు, ఉద్యోగం ఆపాల్సిన అవసరం లేదు, సన్యాసం తీసుకోవాల్సిన అవసరమూ లేదు. గృహస్థాశ్రమ ధర్మంలో ఉంటూనే ధర్మబద్ధంగా జీవిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో ఉండవచ్చు. దేవుడికి కులం లేదు. దైవాన్ని తెలుసుకున్న వారికి కులపిచ్చి ఉండదు. అన్ని వర్ణాల వారికి ఉపాసనకు అధికారం ఉంటుంది. స్వార్థం లేని గురువు వద్ద నమ్మకంతో సాధన చేసి మీకంటూ వెళ్ళిపోయాక కూడా ఒక చిరునామా ఉండేలాగా చేసుకోండి. తొమ్మిది రంధ్రాల్లో మనిషి ప్రాణం ఏ రంధ్రం గుండా వెళుతుందో తర్వాత జన్మ దాని ఆధారం ద్వారానే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. వచ్చేటప్పుడు ఏం తెస్తాము, పోయేటప్పుడు ఏం తీసుకుని వెళ్తాము అనేది ఒట్టి మాట. వచ్చేటప్పుడు కర్మతో కర్మభూమిలో జన్మిస్తాము, పోయేటప్పుడు కర్మ వెంట తీసుకునే వెళ్తాము. పుట్టినప్పుడు ఆడబిడ్డ మగబిడ్డ అంటారు, పోయినప్పుడు ఫలానా వారు అని పేరు పెట్టి చెప్తారు. ఆ పేరుకు చెడ్డ పేరు రాకుండా బతకాలి. సర్వే జనా సుఖినో భవంతు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.